అస్సలాము అలైకుం. ఊరవాయి గ్రామం, మల్లిరెడ్డిపల్లి, కదిరి తాలూకా, నల్లచెరువు మండలం, శ్రీ సద్గురు శ్రీ హుసేన్ షా వాలి వారి గంధ మహోత్సవం జరుపుతున్నాం. ప్రతి ఏటా 1986 నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ గంధ మహోత్సవం జరుగుతున్నది. ఇక్కడ ఎంతో భక్తి విశ్వాసంతో ఇక్కడ ఉన్న ప్రజలు, గ్రామ ప్రజలు, హిందూ ముస్లిం సహోదరులు అందరూ కూడా సమైక్యభావంతో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఎంతో భక్తి విశ్వాసంతో కూడా గంధం జరుపుకోవడం జరుగుతుంది. రంజాన్ మాసం అయిపోయిన 11 రోజుల తర్వాత ఆ రోజు 11వ రోజు రాత్రి ఇక్కడ గంధం జరుగుతుంది. వాళ్ళ ఈ సద్గురు శ్రీ హుసేన్ షావాలి గారి వంశీకులు అందరూగా ఐక్యభావంతో మల్లిరెడ్డిపల్లి గ్రామ సమీపంలో ఉన్న పీర్ల చావడి నుంచి గంధము తీసుకురావడం జరుగుతుంది. అందరూ ఎంతో భక్తి విశ్వాసంగా ఆయన నమ్ముకొని ఇక్కడ ఉన్నారు. అదిగాక ఎంతోమంది సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ రోజు రాత్రి బంధువులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా రావడం జరుగుతుంది. తర్వాత వారి వారి నమ్ముకున్న కొద్దీ వారికి వారి కోరికలు నెరవేరడం కూడా జరుగుతున్నది. తర్వాత వాళ్ళు మొక్కుబళ్ళు కూడా చెల్లించుకోవడం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఎంతో ఘనంగా ఈ గ్రామంలో ఈ రంజాన్ మాసంలో భక్తి విశ్వాసంగా శ్రీ హుసేన్ షావాలి గారి గంధ మహోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. తర్వాత వారి వారి నమ్ముకున్న కొద్దీ వారికి వారి కోరికలు నెరవేరడం కూడా జరుగుతున్నది. తర్వాత వాళ్ళు మొక్కుబళ్ళు కూడా చెల్లించుకోవడం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఎంతో ఘనంగా ఈ గ్రామంలో ఈ రంజాన్ మాసంలో భక్తి విశ్వాసంగా శ్రీ హుసేన్ షావాలి గారి గంధ మహోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజు రాత్రి 8 గంటలకు భోజన సదుపాయాలు కూడా ఉంటాయి. తర్వాత ఎంతో దూరం నుంచి వచ్చిన సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన జనాలకు అక్కడ అన్నదాన ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మరుసటి రోజు భజనలు, హరికథ కాలక్షేపంలు, ఖవాలీలు, ఫకీర్లు వాళ్ళ జల్సాలతో కూడా గంధ మహోత్సవం జరిపి మేము ఇక్కడ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మాకు అందరికీ కూడా ఒక ఇంటి ఇలవేల్పుగా మమ్మల్ని అందరికీ కూడా రక్షిస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన దయ అందరికీ పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. శ్రీ మల్లిరెడ్డిపల్లి శ్రీ సద్గురు శ్రీ హుసేన్ షావాలి గారి గంధ మహోత్సవంకు ప్రతి సంవత్సరము హరి డెకరేషన్ లైటింగ్ వారు కదిరి రైల్వే స్టేషన్ రోడ్డు వీళ్ళు ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ ఆయనకు ఉచితంగా అలంకారం చేస్తున్నారు. వాళ్ళు వారి వారి కుటుంబ సభ్యులకు శ్రీ హుసేన్ షావలి గారు ఎంతో సహాయ సమకూర్చాలని మేము కోరుకుంటున్నాం.
हमारे हुसैन शाह वली हमारे दरगाह उन्होंने हमें 80 पर 6 बरस से उर्स चलाते हैं। हमें ये गांव होले इन्हों बड़े में हमें सो मिले को हमें अच्छी तरह ये कर लेते हैं। हम अच्छा उन्होंने सारदार देते हैं, हमें अच्छा उर्स कर लेते। पर रमज़ान महीना चांद जैसे 11 को हमें बरसे बरसों यहाँ संदल चढ़ाते हैं। उस दिन इनको पखैरन जलसे से ड्रम्मा वैसे सो का जलसे से ये करते हैं। दूसरे दिन भजन है वो ये कर लेते, अच्छा ही।
हुसैन शाह वली दरगाह के पास उर्स चलने का है रमज़ान में। रमज़ान है सो 11वें दिन यहाँ उर्स चलाते हैं हमें। ये समा चलने का है 10 तारीख। हर एक जने भी तेलंगा मुसलमान सब भी हर एक भी दरगाह के पास आते हैं। संदल के जलसे से पखेरान से ये दरगाह के पास जहूर से अच्छा चलता है। हुसैन शाह वली दरगाह के पास खाने का इंतज़ार होता है। दूसरे दिन तेलंगाना का बजना ये सब भी करने का इंतजार करते हैं।